vMixలో మనం చూసినట్లయితే ఇన్పుట్స్ని ఎట్లా యాడ్ చేయాలి అన్నది ఇప్పుడు మనం చూద్దాం. కెమెరాస్ మనకి ఇక్కడ చూపిస్తుంది అనమాట. మీరు కంప్యూటర్ కనెక్ట్ చేసినప్పుడైతే మల్టిపుల్ కెమెరాస్ అన్నవి చూపిస్తుంది. మీరు సెలెక్ట్ చేసుకుంటే ఇక్కడ ఆటోమేటిక్గా అది మారిపోద్ది అనమాట. ఏ ఇన్పుట్ యూఎస్బిఐ, ఎస్డిఐయా, హెచ్డిఎంఐయా అని ఇన్పుట్ కింద మారిపోద్ది. రెజల్యూషన్, ఆ క్యాప్చర్ కార్డుకు ఉన్న రెజల్యూషన్ లేకపోతే ఆ కెమెరాకు ఉన్న రెజల్యూషన్ మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఇక్కడ అన్ అంటిల్ ఫోర్ కే వరకు మనం ఇక్కడ రెజల్యూషన్ అన్నది సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. తర్వాత వీడియో ఫార్మేట్, ఇక్కడ వీడియో ఫార్మేట్ వచ్చేసి మోస్ట్లీ వీడియో క్యాప్చర్ కార్డ్స్ అన్నీ యూస్ చేసేది ఎంజీపీజీ యూస్ చేస్తాయి అన్నమాట. తర్వాత కొంచెం హై ఎండ్ క్యాప్చర్ కార్డ్స్కి వచ్చేసేటప్పటికి హెచ్ టూ సిక్స్టీ ఫోర్ కానీ H two sixty four low latency కానీ ఇవి యూస్ చేస్తాయి అన్నమాట ఈ వీడియో కోడెక్స్. తర్వాత ఆడియో, ఏ ఆడియో మీరు తీసుకోవాలనుకుంటున్నారు ఆ యొక్క ఇన్పుట్ సోర్స్గా, కెమెరా ఇన్పుట్ సోర్స్కి ఇక్కడ బంచ్ ఆఫ్ ఆప్షన్స్ ఇక్కడ కనబడుతుంది కదా, మీరు కనుక దాన్ని సెలెక్ట్ చేసినట్లయితే ఆటోమేటిక్గానే ఆ కెమెరాకి ఈ యాజ్ ఎన్ మీరు సెలెక్ట్ చేసింది యాజ్ ఎన్ ఇన్పుట్ సోర్స్ కింద తీసుకుంటుంది అనమాట. మోస్ట్లీ మేమైతే నన్ పెడతాము. నన్ పెట్టి నెక్స్ట్ దానికి మేము ప్రాసెస్ చేస్తాం అనమాట. కావాలి అనుకుంటే మీరు దాన్ని కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు అనమాట. మీకు ఏ ఆడియో మీరు యూజ్ చేయాలి అనుకుంటున్నారు అన్నది మీరు ఇక్కడ బంచ్ ఆఫ్ ఆప్షన్స్ ఇక్కడ కనబడుతుంది, మీరు సెలెక్ట్ చేసుకోవడమే.